నీలి పట్టు చీర గట్టిండే వైర వైర నిమ్మ పండు రవిక దొడిగిండే వైర వైర.
పట్టు చీర కట్టిండే వైర వైర నిమ్మ పండు రవిక దొడిగిండే వైర వైర.
ఎండి పట్ట గొలుసులేసిండే వైర వైరవన దుర్గ బోనమెత్తిండే వైర వైర.
పట్ట గొలుసులేసిండే వైర వైరవన దుర్గ బోనమెత్తిండే వైర వైర.
నిండు శివరాత్రి నా ఏడు పాయలకొచ్చిండే బోనమెత్తి ఆడుతుండు బోనం రాకేశన్న. నీలి పట్టు చీర గట్టిండే వైర వైర నిమ్మ పండు రవిక దొడిగిండే వైర వైర.
పట్టు చీర కట్టిండే వైర వైర నిమ్మ పండు రవిక దొడిగిండే వైర వైర.
అరే శివరాత్రి పొద్దులల్లా ఏడుపాయలకు బండి కట్టుకొని బంధు బలగము వెంట పెట్టుకొని వనదుర్గను చూడవచ్చిండే.
అమ్మా ఓ దుర్గమ్మ బోనం రాకేశ.
అరే చీరను సరను తల్లికి పెట్టి దండకాలు బహు దండిగాల్ని కోరిన వారికి కోరినంతగా అడిగిన వారికి అడిగినంతగా.
అమ్మా ఓ దుర్గమ్మ బోనం రాకేశ.
అరే పటము మీద కూసుండే ప్రశ్నకు బదులిచ్చిండే భక్తుల బాధలు తీర్చగ వనదుర్గను వేడుతుండే.
భక్తుల బాధలు తీర్చగ వన దుర్గను వేడుతుండే.
నీలి పట్టు చీర గట్టిండే వైర వైర నిమ్మ పండు రవిక దొడిగిండే వైర వైర. అరే కవ్వల సంచిల బండారి తెచ్చిండు దారి పొంటి నా బండారి తల్లుండి నిమ్మను గోరికి నింగికేసిండే నేనొచ్చిన తల్లని సేగ చేసిండే.
అమ్మా ఓ దుర్గమ్మ బోనం రాకేశ.
అరే రవ్వల గాజులు రంజుగా వేసిండు రైకకు రంగుల పువ్వులే అద్దిండు కాసుల పేరును కట్టానికేసిండు కాలకు నిండుగా కడియాలు కట్టిండు.
అమ్మా ఓ దుర్గమ్మ బోనం రాకేశన్న.
చెర్ల కోల చేతబట్టి నడుముల చీరను చెక్కి సకదనాల అందగాడు బోనము రాకేశన్న.
సకదనాల అందగాడు బోనం రాకేశన్న.
నీలి పట్టు చీర గట్టిండే వైర వైర నిమ్మ పండు రవిక దొడిగిండే వైర వైర.
నమస్తే, ఓం శ్రీ మాత్రే నమః. అలంపురి జోగులాంబ చెరువు దగ్గరకు వచ్చేసినాము. చాలా నిండు చాలా అద్భుతంగా ఆ తల్లి జగన్మాతను మనస్ఫూర్తిగా పసుపు కుంకుమలు, అంతకు మించి దేవునికి మనం ఏమి ఇవ్వగలం? లక్షల కోట్లు పెట్టి ఎన్ని పూజలు చేసినా పసుపు కుంకుమ లేని పూజ వ్యర్థం. కాబట్టి మన సనాతన ధర్మములో పసుపు కుంకుమ అదే సౌభాగ్యం. కాబట్టి అమ్మవారికి పసుపు కుంకుమలు, అలాగే గంగమ్మ తల్లికి పసుపు కుంకుమలు పుష్పాభిషేకం చేసి అలాగే అమ్మవారిని గంగమ్మ ఒడిలోకి సాగదోలడానికి వచ్చినాము. అందరికీ నమస్తే.
అరే గుట్ట మీద ముని రాజుని మొక్క ఎల్లమ్మ తల్లికి బోనమప్ప జప్ప జమదగ్నికి చేతులెత్తి మొక్క మొక్కల మీద ఎక్కుతున్నాడే. అమ్మా ఓ దుర్గమ్మ బోనం రాకేశ్. అరే కాళీగోపురం ముత్యాలమ్మకు ముడుపులనే మూటగట్టిండే, ముద్దుకు మొలగ ముస్తాబయ్యి మురిపెముగా బియ్యమిచ్చిండే. అమ్మా ఓ దుర్గమ్మ బోనం రాకేశ్. తల్వారు చేత పట్టిండే, సర్ర సర్ర తిప్పిండే, సకదనాల అందగాడు బోనం రాకేశన్న. సకదనాల అందగాడు బోనం రాకేశన్న. పట్టు చీర కట్టిండే వైర వైర నిమ్మ పండు రవిక దొడిగిండే వైర వైర. సంతాన గుండెంలో స్నానమాడుకొని సల్లని దుర్గమ్మ దీవనందుకొని భక్తుల కోటెలు దిచ్చగదుడు ఆనంద తాండవమాడుతున్నాడే. అమ్మా ఓ దుర్గమ్మ బోనం రాకేశన్న. పయ్యల్లో పసుపు కుంకుమ తల్లి వసంత స్నానాలు ఆడంగ చూడు, నిండు భక్తితో మునుగుతున్నాడే నిత్యత దుర్గమ్మ భక్తుడు చూడు. అమ్మా ఓ దుర్గమ్మ బోనం రాకేశన్న. త్రిశూలం చేతబట్టి తీరొక్క పూజ చేసే సకదనాల అందగాడు బోనం రాకేశన్న. సకదనాల అందగాడు బోనం రాకేశన్న. పట్టు చీర కట్టిండే వైర వైర నిమ్మ పండు రవిక దొడిగిండే వైర వైర. అరే తల్లి సరస్వతి అమ్మను మొక్కి నీలి పట్టు చీర కట్టిండే వైర వైర నిమ్మ పండు రవిక దొడిగిండే వైర వైర.
పట్టు చీర కట్టిండే వైర వైర నిమ్మ పండు రవిక దొడిగిండే వైర వైర.
వెండి పట్ట గొలుసులేసిండే.
వైర వైరవన దుర్గ బోనమెత్తిండే వైర వైర.
పట్ట గొలుసులేసిండే వైర వైరవన దుర్గ బోనమెత్తిండే వైర వైర.
నిండు శివరాత్రి నా ఏడు పాయలకొచ్చిండే బోనమెత్తి ఆడుతుండు బోనం రాకేశన్న. నీలి పట్టు చీర కట్టిండే వైర వైర నిమ్మ పండు రవిక దొడిగిండే వైర వైర.
పట్టు చీర కట్టిండే వైర వైర నిమ్మ పండు రవిక దొడిగిండే వైర వైర.
అరే శివరాత్రి పొద్దులల్లా ఏడుపాయలకు బండి కట్టుకొని బంధు బలగము వెంట పెట్టుకొని వనదుర్గను చూడవచ్చిండే.
అమ్మా ఓ దుర్గమ్మ బోనం రాకేశ.
అరే చీరను సరను తల్లికి పెట్టి దండకాలు బహు దండిగాల్ని కోరిన వారికి కోరినంతగా అడిగిన వారికి అడిగినంతగా.
అమ్మా ఓ దుర్గమ్మ బోనం రాకేశ.
అరే పటము మీద కూసుండే ప్రశ్నకు బదులిచ్చిండే భక్తుల బాధలు తీర్చగ వనదుర్గను వేడుతుండే.
భక్తుల బాధలు తీర్చగ వన దుర్గను వేడుతుండే.
నీలి పట్టు చీర కట్టిండే వైర వైర నిమ్మ పండు రవిక దొడిగిండే వైర వైర. అరే కవ్వల సంచిల బండారి తెచ్చిండు దారి పొంటిన బండారి తల్లుని నిమ్మను కోరికి నింగికేసిండే నేనొచ్చిన తల్లని సైగ చేసిండే.
అమ్మా ఓ దుర్గమ్మ బోనం రాకేశ.
అరే రవ్వల గాజులు రంజుగా వేసిండు రైకకు రంగుల పువ్వులే అద్దిండు కాసుల పేరును కట్టానికేసిండు కాలకు నిండుగా కడియాలు కట్టిండు.
అమ్మా ఓ దుర్గమ్మ బోనం రాకేశన్న.
చెర్ల కోల చేతబట్టి నడుముల చీరను చెక్కి సకదనాల అందగాడు బోనము రాకేశన్న.
సకదనాల అందగాడు బోనం రాకేశన్న.
నీలి పట్టు చీర కట్టిండే వైర వైర నిమ్మ పండు రవిక దొడిగిండే వైర వైర. అరే గుట్ట మీద ముని రాజుని మొక్క ఎల్లమ్మ తల్లికి
అద్భుతంగా గంగ లోపల పసుపు కుంకుమ వేసి సాంప్రదాయ పద్ధతిగా అమ్మవారిని గంగకు ఒప్పచెప్పడం జరిగింది. అమ్మవారికి పసుపు కుంకుమ అలాగే గంగమ్మ తల్లి వేయడం జరిగింది. చాలా అద్భుతంగా ఈ నిమజ్జన కార్యక్రమం పెద్ద విగ్రహం 25 ఫీట్లు కానీ ఇంకా మా విగ్రహంది కానీ చాలా అద్భుతంగా నిమజ్జనం జరిగింది. హర హర మహాదేవ్ శంభో శంకర జయబోలో అలంపురి జోగులాంబ మాత.
జమదగ్నికి చేతులెత్తి ముఖ మొక్కల మీద ఎక్కుతున్నాడే. అమ్మా ఓ దుర్గమ్మ బోనం రాకేశ. అరే కాళీగోపురం ముత్యాలమ్మకు ముడుపులనే మూటగట్టిండే, ముద్దుకు మొలగ ముస్తాబయ్యి మురిపెముగా బియ్యమిచ్చిండే. అమ్మా ఓ దుర్గమ్మ బోనం రాకేశ. తల్వారు చేత పట్టిండే, సర్ర సర్ర తిప్పిండే, సకదనాల అందగాడు బోనం రాకేశన్న. సకదనాల అందగాడు బోనం రాకేశ. నీలి పట్టు చీర కట్టిండే, వైర వైర నిమ్మ పండు రవిక దొడిగిండే, వైర వైర.
అందరికీ నమస్తే అండి. అలంపురి జోగులాంబ దేవాలయం చాలా అద్భుతంగా దర్శనం జరిగింది. దాదాపు 20 నిమిషాలు మేము దేవత ముందర నిలబడ్డాం. బియ్యం పోసినాము, చీర పెట్టినాము, మంచి మా పుష్పమాల అమ్మవారి మెడలో పడింది. చాలా అదృష్టంగా భావిస్తుంది. ఈ నవరాత్రులు చాలా అద్భుతంగా జరిగినాయి. అమ్మవారి అనుగ్రహం కూడా సంపూర్ణంగా అందింది.
రాకేశన్న.